అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది. Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. కేంద్ర బడ్జెట్లో బిఎస్ఎన్ఎల్కి మొత్తం టోటల్ టెలికాం బడ్జెట్ 1,28,000 కోట్లయితే కేవలం బిఎస్ఎన్ఎల్కే దగ్గర దగ్గర 1,00,000 కోట్లు కేటాయించాము. అసలు బిఎస్ఎన్ఎల్ అభివృద్ధి కోసం కమిటెడ్గా ఉన్నాము అని ప్రభుత్వం లేకపోతే మీడియా ప్రచారం చేసుకుంటున్న నేపథ్యంలో నిజంగా బిఎస్ఎన్ఎల్కి అలాట్ చేసినవి రూరల్ వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ కింద 1,200 కోట్లు, అమర్నాథ్ యాత్ర టెలికాం సౌకర్యాలు కల్పించినందుకు గాను 1 కోటి తప్ప మిగతాదంతా బుక్ అడ్జస్ట్మెంటే, ఇంకేమి రాలేదు అన్న విషయం మనం చెప్పుకున్నాం ఇంకో వీడియోలో. ఎవరన్నా చూడకపోతే దయచేసి ఆ వీడియో చూడండి. ఇప్పుడు మనకు బిఎస్ఎన్ఎల్ పరంగా అలాట్మెంట్లు ఏం జరిగినాయి అనేది మనం తెలుసుకున్న తర్వాత ప్రైవేటు టెలికాం కంపెనీలకి అసలు బడ్జెట్కు ముందు ప్రతి రంగం వాళ్లతో ఆర్థిక శాఖ చర్చలు జరపటం, కేంద్ర ఆర్థిక శాఖ చర్చలు జరపటం, తమ తమ డిమాండ్లని తెలియజేస్తూ వివిధ వర్గాలు కేంద్ర ఆర్థిక మంత్రికి తమ తమ విజ్ఞాపన పత్రాలు అందజేయటం, అందులో ఏవేవి పెట్టాలి ఏవేవి పెట్టకూడదు అని ఆర్థిక శాఖ నిర్ణయించుకుంటుంది ప్రభుత్వ విధానాల పరంగా. టెలికాం రంగ సంస్థలు బడ్జెట్లో తమకు ఏమేమి రాయితీలు కల్పించాలా అని కోరినయి, అందులో కేంద్ర బడ్జెట్లో ఏ ఏ అంశాలు ఉన్నాయి, ఈ రెండు అంశాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు అని అంటే ఇది బిఎస్ఎన్ఎల్కి తద్వారా టెలికాం రంగ అభివృద్ధికి ఇంటర్లింక్డ్ కాబట్టి. టెలికాం కంపెనీలు ఏమన్నాయి అని అంటే యూనివర్సల్ సర్వీస్ అబ్లిగేషన్ ఫండ్ అని ఒక ఫండ్ మీరు మెయింటైన్ చేస్తున్నారు, అంటే కేంద్ర ప్రభుత్వం మెయింటైన్ చేస్తుంది డిఓటి కింద. ప్రతి టెలికాం కంపెనీ తమ తమ ఆదాయంలో 5% యూనివర్సల్ సర్వీస్ అబ్లిగేషన్ ఫండ్ కింద చెల్లించాల్సి ఉంటుంది. ఈ ఫండ్ని దేశంలో టెలికాం రంగ అభివృద్ధి కోసం ఖర్చు చేస్తాము అని చెప్పి ఈ ఫండ్ని ఏర్పాటు చేశారు. దగ్గర దగ్గర 1,28,000 దాకా ఈ ఫండ్లో మొత్తాలు ఫండ్స్ వస్తే నక్సల్స్ ఏరియాలో సౌకర్యాలకు కానీ, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో టెలికాం రంగ అభివృద్ధి కోసం కానీ, ఇలా అలా వివిధ రకాలైన టెలికాం రంగ అభివృద్ధి కార్యక్రమాల కోసం ఈ యుఎస్ఓ ఫండ్ను వాడుకోగా ఇంకా ఇప్పటికీ ప్రభుత్వం దగ్గర, కేంద్ర ప్రభుత్వం దగ్గర 80,000 కోట్ల రూపాయలు ఈ ఫండ్లో ఉన్నాయి. ప్రైవేట్ టెలికాం కంపెనీలు ఏమని డిమాండ్ ఇచ్చినాయి అంటే, ఆల్రెడీ మీ దగ్గర 80,000 కోట్ల రూపాయలు ఉన్నాయి, ముందు అవి ఖర్చు చేయండి, అవి ఖర్చు చేసేదాకా యూనివర్సల్ సర్వీస్ ఆబ్లిగేషన్ ఫండ్ కింద మా మా ఆదాయాలలో 5% విధించే యుఎస్ఓ ఫండ్ రద్దు చేయండి, తిరిగి అందులో డబ్బులు ఖర్చు చేసేసిన తర్వాత కావాలంటే మీరు దీన్ని మళ్ళీ ట్యాక్స్ పన్ను విధించవచ్చు అని కోరింది. ఒక అంశం. ఈ యుఎస్ఓ ఫండ్స్ ద్వారానే దేశంలో మనం ఆల్రెడీ ఇంతకుముందు చెప్పుకున్నాం, దేశంలో ఉన్న 6,40,000 గ్రామాలకి, 2,14,000 గ్రామ పంచాయతీలకి ఇంటర్నెట్ సౌకర్యం కల్పించాలి, అది 300 Mbps స్పీడ్తో కల్పించాలి అని ప్రభుత్వం 2011లో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉండగా టార్గెట్ పెట్టుకోవటం, 2023 నాటికి కేవలం 79,000 గ్రామాలకే మనం ఇంటర్నెట్ సౌకర్యం కల్పించటం, పోయిన సంవత్సరంలో ఈ భారత్ నెట్ ప్రోగ్రాం ఏదైతే ఉందో గ్రామీణ ప్రాంతాలకు ఇంటర్నెట్ సౌకర్యం కల్పించాలనే ప్రోగ్రాం కింద భాగాన్ని ప్రైవేట్ టెలికాం కంపెనీలు కూడా వేసే వీలు కల్పిస్తాము. అందులో ఏవైతే గ్రామీణ ప్రాంతాలకు కనెక్షన్స్ ఇస్తారో ఆ కనెక్షన్స్లో 50% ఆ సౌకర్యం కల్పించిన టెలికాం కంపెనీలు తీసుకుంటాయి, 50% డిఓటీ తీసుకుంటుంది అనే అగ్రిమెంట్ పద్ధతిన భారత్ నెట్ ప్రోగ్రాంలో ప్రైవేట్ టెలికాం కంపెనీలకు కూడా భాగస్వామ్యం కల్పించారు. అంతకుముందు కేవలం బిఎస్ఎన్ఎల్ఏ ఈ ప్రోగ్రాం చేసేది. నిన్న కమ్యూనికేషన్ల మంత్రి శ్రీ జ్యోతిరాదిత్య సింధియా గారు కూడా ఒక పత్రికా ప్రకటన ఇస్తూ ఒక సంవత్సరం లోపు మొత్తం భారతదేశంలో కమ్యూనికేషన్ లేని గ్రామం అనేది ఉండకుండా ఉండాలన్నది మా లక్ష్యం. ఇప్పటికే ఈ పథకం ఆలస్యమైంది. ప్రతి వారం ఎన్ని కనెక్షన్స్ ఇచ్చారు అన్న దాని మీద నేను మానిటర్ చేస్తాను. ప్రతి వారానికి 13,000 నుంచి 15,000 గ్రామాలకు ఇంటర్నెట్ సౌకర్యం కల్పించటమే మా లక్ష్యం. దీనికోసం ఆల్రెడీ బడ్జెట్లో ఫండ్స్ కూడా కేటాయించాం అని చెప్పారు. ఈ రకంగా యుఎస్ఓ ఫండ్లో డబ్బులు ఉన్నాయి కాబట్టి మాకు యుఎస్ఓ ఫండ్ కోసం విధించే 5% పన్నుని తగ్గించండి లేదా తాత్కాలికంగా రద్దు చేయండి అన్న టెలికాం కంపెనీల డిమాండ్ని కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోలేదు. రెండో కీలకమైన అంశం ప్రభుత్వ రంగ ప్రైవేట్ టెలికాం కంపెనీలు ఏమడిగినాయి అని అంటే, కస్టమ్స్ డ్యూటీ వేస్తున్నారు. విదేశాల నుంచి టెలికాం రంగ ఉత్పత్తులు దిగుమతి చేసుకునేటప్పుడు ఆయా పరికరాల విభాగాలను బట్టి 10% నుంచి 20% దాకా కస్టమ్స్ డ్యూటీ వేస్తున్నారు. ప్రైవేట్ టెలికాం కంపెనీలు అన్నీ కూడా 4G, 5G సాంకేతికతని భారతదేశ వ్యాప్తంగా అభివృద్ధి చేయటానికి పెట్టుబడుల నిధులు కొరతని, నిధులు ఎక్కువగా ఖర్చు చేసే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి, ఆల్రెడీ వీళ్ళు డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టుకుంటున్నారు కాబట్టి ఆ కస్టమ్స్ డ్యూటీని ఏదైతే మీరు 10% నుంచి 20% విధిస్తున్నారో వివిధ పరికరాలను బట్టి, విభాగాలను బట్టి, దాన్ని పూర్తిగా రద్దు చేయండి అని ప్రైవేట్ టెలికాం కంపెనీలు అడిగింది. అయితే నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్లో ప్రింటెడ్ సర్క్యూట్ బోర్డ్ అసెంబ్లీ ఏదైతే ఉంటుందో, అంటే మనకు సెల్ ఫోన్లో కానీ మన బోర్డ్స్లో కానీ చాలా వాటిల్లో ప్రింటెడ్ సర్క్యూట్ బోర్డులు వాడుతుంటాం మనం. అది ఎంత సైజు, చిన్నదా పెద్దదా అని దాన్ని బట్టి, ఎక్విప్మెంట్ని బట్టి. వీటి మీద విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటే 10% కస్టమ్స్ డ్యూటీ వేసేవాళ్ళు, దాన్ని 15%కి పెంచారు. పెంచేటప్పుడు ఆర్థిక మంత్రి గారు ఏం చెప్పారు అనంటే, లోకల్గా అంటే ఇండియాలో తయారయ్యే ఈ ప్రింటెడ్ సర్క్యూట్ బోర్డులు ఏవైతే అసెంబుల్ చేసుకుంటారో అవి ఇండియాలో తయారయ్యే దాన్ని పెంచటం కోసం ఈ రకమైన పెంపుదల విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటే కస్టమ్స్ డ్యూటీ పెంచడాన్ని ప్రింటెడ్ సర్క్యూట్ బోర్డ్ అసెంబ్లీ మీద మేము 15%కి పెంచుతున్నాం. దీని ద్వారా ట్యాక్స్ లోకల్గా తయారు చేసుకుంటే 10%ఏ ఉంటుంది కాబట్టి లోకల్గా అసెంబుల్ చేసి సర్క్యూట్ బోర్డులు తయారు చేసుకునే విధానం కొంత అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాము అని చెప్పారు. దీని మీద సెల్యులర్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా మేము కస్టమ్స్ డ్యూటీని పూర్తిగా తొలగించండి, కొంచెం 5G 4G కోసం మేము పెట్టి పెట్టుబడులు కొంచెం తక్కువ అయ్యి మాకు కొంచెం వెసులుబాటు దొరికిన తర్వాత కావాలంటే మీరు కస్టమ్స్ డ్యూటీ వేసుకోవచ్చు అని అడిగాము. కానీ మీరు ఇలా 15%కి పెంచి ఇంకా భారతదేశంలో అసెంబుల్ అయ్యే పరికరాల యొక్క అవైలబిలిటీ ఇంకా పెరగని దృష్ట్యా, ఇంకా లభ్యత లేని దృష్ట్యా ఈ టైంలో మీరు ఈ రకంగా కస్టమ్స్ డ్యూటీ పెంచటం మూలంగా వినియోగదారుల మీద వాళ్ళ మీదే భారం పడుతుంది, ప్లస్ మాకు పెట్టుబడుల లభ్యత కూడా తగ్గుతుంది. కాబట్టి ఇది కొంచెం కరెక్ట్ కాదు అని చెప్పింది.
అదే రకంగా నెట్వర్క్ గేర్ వెండర్స్ అంటే స్వీడిష్ కంపెనీ అయిన ఎరిక్సన్, ఫిన్లాండ్కి సంబంధించిన నోకియా, వీళ్ళు కూడా కస్టమ్స్ డ్యూటీ పెంచితే మేము ఇంకా మీకు ఇండియాలో లభ్యత లేదు కదా టెక్నికల్ పరికరాలన్నీ దిగుమతి చేసుకోకపోతే ఎక్కడి నుంచి తెస్తారు వీళ్ళు? మీకేమో ఇండియాలో ఇంకా అవైలబిలిటీ రాలేదు కదా. కాబట్టి ఈ రకమైన డ్యూటీ పెంచడం అనేది మీ ఇండియన్ టెలికాం మార్కెట్కే దెబ్బ, ఇది కరెక్ట్ కాదు అని చెప్పింది. అలాగే వీళ్ళు సెల్యులర్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఏమంటారంటే, సెల్యులర్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా అంటే వోడాఫోన్, ఐడియా, ఎయిర్టెల్, జియో వాళ్ళు. వీళ్ళు ఏమన్నారంటే, మీరు గ్రీన్ టెలికాం పెంచుకోమని చెప్తున్నారు, ఎకో సిస్టమ్ని చేస్తున్నారు. అటువంటప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ గేరింగ్ ఇండియాలో ఇంకా పెరగకనప్పుడు ఇప్పటి నుంచే మీరు విదేశాల నుంచి దిగుమతి చేసుకునే వాటి మీద ట్యాక్సులు పెంచడం మూలంగా గ్రీన్ టెలికాం ఏదైతే మనం చేయాలనుకుంటున్నామో ఇండియాని, దానికి కూడా దెబ్బ పడుతుంది అని చెప్పారు. తర్వాత ఇంకొక కీలకమైన అంశం వీళ్ళు ఏం చెప్పారు అంటే, లైసెన్స్ ఫీజు ఏదైతే ప్రైవేట్ టెలికాం కంపెనీలు 2000 సంవత్సరంలో మేము స్పెక్ట్రమ్ అలాట్ చేసినందుకు సంవత్సరానికి ఇంతని మీరు లైసెన్స్ ఫీజు మా దగ్గర వసూలు చేశారు, మేము కట్టలేకపోతున్నాం, చాలా లాస్లో నడుస్తున్నాం మేము అని ప్రైవేట్ టెలికాం కంపెనీలు 2000 సంవత్సరంలో ప్రభుత్వానికి, వాజ్పేయి గవర్నమెంట్ అప్పుడు ఉంది, వాజ్పేయి గారి గవర్నమెంట్కి విజ్ఞప్తి చేస్తే వాళ్ళు లైసెన్స్ ఫీ విధానాన్ని నుంచి రెవెన్యూ షేరింగ్ విధానానికి మార్చారు. అంటే టెలికాం కంపెనీలకు ఆదాయం ఎంత వస్తుందో ఆ ఆదాయంలో ఇంత పర్సంటేజ్ అని, లైసెన్స్ ఫీ రూపం ఆదాయంలో 3% అని చెప్పారు. ఆదాయంలో 3% ఉన్న లైసెన్స్ ఫీని 0.5%కు కానీ లేదా పూర్తిగా ఎత్తివేయటం కానీ చేయాలి. ఎందుకనంటే మాకు 4G 5G కోసం పెట్టుబడుల ఖర్చు, అప్పులు ఎక్కువైపోయినాయి కాబట్టి దీన్ని పూర్తిగా తొలగించండి లేదా కనిష్ట స్థాయి అయిన 0.5%కు తగ్గించండి. దీంతో పాటు మీరు రెవెన్యూ అనే డెఫినేషన్ని డిఫైన్ చేయండి. ఈ రెవెన్యూ డెఫినేషన్ మీదనే సుప్రీంకోర్టులో తీర్పు రావటం, మీరు మొత్తం బిల్డింగుల మీద టవర్ల మీద షేర్ చేసుకునేది కూడా ఆదాయం కిందనే వస్తుంది అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పటం, దాన్ని ప్రభుత్వం యాక్సెప్ట్ చేయకుండా రాయితీ ఇవ్వండి వీళ్ళకి అని చెప్పడం జరగటం అందరికీ తెలుసు మనకు. ఈ అంశం మీద ప్రభుత్వం ఏమీ చెప్పకుండా లైసెన్స్ ఫీ 3%ని యాజ్ it ఈస్గా కొనసాగించింది. యుఎస్ఓ ఫండ్ 5% కట్టేది యాజ్ it ఈస్గా కొనసాగిస్తూనే మీరు అప్పటిదాకా స్టాప్ చేయండి అన్న టెలికాం కంపెనీల విజ్ఞప్తిని తిరస్కరించింది. ఈ రకంగా ప్రధానంగా ప్రైవేటు టెలికాం కంపెనీలు చేసిన 3-4 డిమాండ్లని ప్రభుత్వం ఒప్పుకోకుండా భారతదేశంలో తయారైన ఆత్మనిర్భర్ భారత్ ప్రోగ్రాంలో తయారైన కంపెనీలు ఏవైతే ఉంటాయో వాటికి పన్ను వెసులుబాటు కల్పించే చర్యలని చేపట్టింది అని మనం చెప్పొచ్చు. ధన్యవాదాలు.